లక్క ఇల్లు. వంశంలో పెద్దవారు కాబట్టి ధృతరాష్ట్రుడు తన తమ్ముడి కొడుకు అయిన యుధిష్ఠిరుణ్ణి హస్తినాపుర సింహాసనానికి యువరాజుగా ప్రకటించవలసి వచ్చింది. దీనికి దుర్యోధనుడు సంతోషించలేదు. త్వరలోనే పాండవుల పట్ల పెరుగుతున్న కీర్తి మరియు ప్రజల ప్రేమ ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి మనస్సులో అసూయ రగిలేలా చేశాయి. కాబట్టి ధృతరాష్ట్రుడు పాండవులను ఒక సంవత్సరం పాటు అందమైన వారణావతం నగరంలో ఉండిరమ్మని చెప్పాడు. వారణావతంలో వారు బస చేసిన సమయంలో పాండవులను చంపడానికి దుర్యోధనుడు మరియు అతని మేనమామ Shakuni ఒక కుట్ర పన్నారు. వారు ధృతరాష్ట్రుడి ఆస్థానంలోని పురోచనుడు అనే మంత్రిను పిలిచి పాండవులు నివసించడానికి వీలుగా లక్క మరియు త్వరగా అంటుకునే పదార్థాలతో ఒక భవనాన్ని నిర్మించమని పంపారు. పాండవులు నిద్రపోతున్నప్పుడు దానికి నిప్పు పెట్టాలని కూడా అతనికి ఆజ్ఞాపించారు. ఈ కుట్రను విదురుడు పసిగట్టి వారణావతంలో తమకు ఎదురుచూస్తున్న ప్రమాదం గురించి యుధిష్ఠిరుణ్ణి హెచ్చరించాడు. వారణావతం చేరుకున్నప్పుడు పాండవులకు ఘనంగా స్వాగతం లభించింది. త్వరలోనే పురోచనుడు వారిని లక్క భవనంలో ఉండమని ఆహ్వానించాడు. యుధిష్ఠిరుడు మరియు భీముడు ఆ కుట్రను అర్థం చేసుకున్నారు, కానీ తమ అనుమానాన్ని బయటపెట్టలేదు. కొద్ది రోజుల తర్వాత విదురుడు పంపిన ఒక గని కార్మికుడు యుధిష్ఠిరుణ్ణి కలిశాడు. అతను భవనం క్రింద గంగానది తీరానికి తీసుకువెళ్లే ఒక భూగర్భ స్వరంగం త్రవ్వమని ఆదేశించబడ్డానని చెప్పాడు. పురోచనుడు ఎప్పుడూ పాండవులు చుట్టూ తిరుగుతుండటంతో వారు పగలంతా అటవిలో వేటకు వెళ్లే నెపంతో బయట ఉండేవారు. తద్వారా ఆ గని కార్మికుడు ఎవరికీ తెలియకుండా స్వరంగం త్రవ్వగలిగాడు. ఒక సంవత్సరం గడిచింది మరియు ఒక పౌర్ణమి రాత్రి పురోచనుడు ఆ భవనానికి నిప్పు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. యుధిష్ఠిరుడు అతని ప్రణాళికను తెలుసుకొని కుంతికి ఒక విందు ఏర్పాటు చెయ్యమని చెప్పాడు. అతిథులు సంతోషంగా తిని త్రాగి ఆ తర్వాత భవనం నుండి వెళ్ళిపోయారు. పురోచనుడు బాగా మద్యం తాగి అక్కడే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఆ అర్ధరాత్రి సమయంలో పాండవులు తప్పించుకోవాలని నిర్ణయించుకున్నారు. కుంతి మరియు ఆమె ఐదుగురు కుమారులు సొరంగంలోకి ప్రవేశించారు. భీముడు తన తల్లి మరియు సోదరులతో చేరడానికి ముందు ఆ భవనానికి నిప్పు పెట్టాడు. వారు సొరంగం గుండా నడుచుకుంటూ గంగానది ఒడ్డుకు చేరుకున్నారు. కాలిపోతున్న భవనాన్ని చూసి వారణావతం ప్రజలు బాధతో నిలబడి ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిపై శాపాలు మోపారు. పాండవులు మరణించారనే వార్త హస్తినాపురానికి చేరగానే దుర్యోధనుడు మరియు Shakuni ఆనందించారు. గంగానది ఒడ్డున పాండవులు విదురుడు పంపిన ఒక పడవ నడిపే వ్యక్తిని కలుసుకున్నారు. అతను వారిని గంగానది దాటించాడు. ఆ తర్వాత వారు చీకటి అడవి గుండా దక్షిణ దిశగా ముందుకు సాగారు.